ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. దక్షుడి పుత్రికల వంశావళి చెప్పే ప్రసంగంలో మైత్రేయుడు విదురునికి ధ్రువుని యొక్క వృత్తాంతం చెప్తున్నాడు. వాసుదేవుని అంశతో స్వయంభువ మనువుకు శతరూపకు ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు జన్మిస్తారు. వీరు విశ్వరక్షణ తత్పరులు. ఉత్తానపాద మహారాజుకు ఇద్దరు భార్యలు. వారు సునీతి, సురుచి. సునీతికి ధ్రువుడు, సురుచికి ఉత్తముడు కలుగుతారు. ఒకనాడు సురుచి కుమారుడైన ఉత్తముడు తండ్రి ఉత్తానపాదుని ఒడిలో కూర్చున్నప్పుడు ధ్రువుడు కూడా తండ్రి ఒడిలో కూర్చోబోయాడు. సవతి తల్లి సురుచి కటువైన మాటలతో పసివాని మనసు గాయపరిచి, నువ్వు ఆ సింహాసనంలో కూర్చోవాలి అనుకుంటే శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకుని నా గర్భం నుంచి నువ్వు పుట్టే వరం కోరుకో అంటుంది. ధ్రువుడు ఒంటరిగా తల్లి ఆశీస్సులతో వనాలకు బయలుదేరే సమయంలో నారద మహర్షి దారిలో ఎదురై శ్రీ మహావిష్ణువును దర్శించడానికి ధ్యాన మార్గం చెప్తుంటాడు. ఇంతవరకు మనం నిన్నటి రోజున విన్నాం. ఇంకా నారదుల వారు ధ్రువునికి ఏం చెప్పారో తర్వాత కథ విందాం. శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 8వ అధ్యాయం ధ్రువ చరిత్ర. నారదుడు ధ్రువునితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ రాజపుత్ర, జపం చేయడానికి యోగ్యమైన పరమ గోపనీయమైన మంత్రాన్ని నేను చెబుతాను విను. దీనిని మనుషుడు 7 రాత్రులు జపించడం వలన ఆకాశంలో విహరించే దేవతలను చూస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని నానా ప్రకారాలైన పూజా సామాగ్రులతో దేశకాల పరిస్థితులను తెలుసుకొని భగవంతుడికి ద్రవ్యాలతో కూడిన పూజ చెయ్యి. ఇదివరకు ఏ విధంగా పూర్వ ఋషులు భగవంతుడిని సేవించారో అదే విధానాలతో ఈ ద్వాదశాక్షర మంత్రాన్ని ఉచ్చరిస్తూ మంత్రస్వరూపమైన భగవానుడిని పూజ చెయ్యి. ఈ విధంగా శరీరంతో, మనసుతో, వాక్కుతో భగవంతుడికి భక్తియుక్తమైన పరిచర్యలతో పూజ చెయ్యి. నిష్కపట భావంతో భజించే పురుషుడికి భక్తిభావాన్ని పెంపొందించే ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే 4 విధాలలో ఏ ఫలం కావాలో కోరుకుంటే అదే సమయంలో ఆ ఫలం వాడికి ఆ భగవంతుడు ఇస్తాడు.
నారదుడి మధుర వచనాలను విని ఆయనకి ప్రదక్షిణం చేసి ధ్రువుడు ఆయనకి ప్రణామం చేసి శ్రీకృష్ణుడి పాదపద్మాలతో శోభితమైన మధువనానికి వెళ్ళాడు. ధ్రువుడు మధువనానికి వెళ్ళాక నారదుడు ఉత్తానపాదుడి అంతఃపురానికి వెళ్ళాడు. ఆ రాజు నారదుడిని అర్ఘ్యపాద్యాలచే పూజించి ఉచితాసనం మీద కూర్చోబెట్టాడు. అలా కూర్చుని ప్రసన్నుడైన నారదముని ఇలా చెప్పాడు. ఓ రాజా, మీ ముఖం ఇలా వాడిపోవడానికి గల కారణం ఏమిటి? ఏమైనా దీర్ఘాలోచనలో ఉన్నారా? లేక మీ ధర్మార్థ కామాలకు నష్టం వాటిల్లలేదు కదా? నారదుడి మాటలు వినిన మహారాజు ఉత్తానపాదుడు ఆయనతో, ఓ నారదమునీంద్ర, నేను స్త్రీకి రెండవ భార్యను సురుచి వశమైపోయి నిర్దయతో మహాజ్ఞాని 5 ఏళ్ల నా కొడుకుని ధ్రువుడిని తల్లితో సహా ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. ఓ మహానుభావ, ఆకలితో వడలిపోయిన ముఖంతో ఉన్న, శ్రమతో నిద్రపోతున్న ఆ అనాథ బాలుణ్ణి తోడేళ్లు తినేయవు కదా అనే భయంతో అన్నాడు. అది విని నారదుడు, ఓ రాజా, నీ పుత్రుడు గురించి ఆలోచించకు. శ్రీహరి అతడికి రక్షకుడిగా ఉంటాడు. ఆ బాలకుడు ధ్రువుడు గురించి నీకు తెలుసా? అతను చాలా ప్రతాపవంతుడు. ఆ బాలుడి యశస్సు విశ్వమంతటా వ్యాపిస్తుంది. ఓ రాజా, లోకపాలకులు కూడా చేయలేని కఠినమైన తపస్సు సమర్థుడైన నీ కొడుకైన ధ్రువుడు చేసి మీ కీర్తిని ఇనుమడింపచేస్తూ తొందరలోనే తిరిగి రాగలడు. మైత్రేయుడు ఇంకా విదురుడికి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా నారదుడు చెప్పగా విని రాజ్యపాలన పట్టించుకోకుండా ఉత్తానపాదుడు పుత్రుడు గురించి చింతిస్తూ ఉండసాగాడు. ధ్రువుడు మధువనానికి వెళ్ళి అక్కడ యమునా నదిలో స్నానం చేసి శుద్ధుడై ఏ రాత్రికి చేరాడో ఆ రాత్రి నియమం ప్రకారం వ్రతధారణ చేసి ఏకాగ్ర చిత్తంతో నారదముని ఆజ్ఞ ప్రకారం భగవంతుడి సేవ చేయసాగాడు. ఓ విదురా, ఇప్పుడు ధ్రువుడు అవలంబించిన వ్రత విధానాన్ని గురించి చెప్తాను విను. ఆ బాలుడు 3 రోజులకు ఒకసారి వెలగపండు కానీ రేగిపండ్లను కానీ భుజిస్తూ తన శరీర స్థితిని అనుసరించి భగవంతుడి పూజ చేస్తూ ఉండగా ఒక నెల గడిచిపోయింది.
తదనంతరం రెండవ నెలలో ఆ బాలుడు క్రిందపడిన పండ్లను ఆకులను తిని భగవంతుడికి పూజ చేశాడు. తరువాత మూడవ నెలలో 9 రోజులకు ఒకసారి మంచినీళ్ళని మాత్రమే సేవించి సమాధిలో కూర్చుని భగవంతుడిని ఆరాధించాడు. ఈ విధంగా మూడవ నెల గడిచిపోయింది. నాలుగవ నెలలో 12 రోజులకు ఒకసారి కొద్దిగా వాయుభక్షణం చేస్తూ శ్వాసను జయించి ధ్రువుడు తన హృదయంలో భగవంతుడిని ధారణ చేశాడు. ఆ తరువాత ఐదవ నెల ప్రారంభం అవగానే ధ్రువుడు శ్వాసని ఆపి స్తంభంలా ఒంటి కాలి మీద నిల్చుని కదలకుండా పరబ్రహ్మైన పరమేశ్వరుడి ధ్యానం చేయసాగాడు. ఆ సమయంలో అన్ని వైపుల నుండి ప్రాణాన్ని స్తంభింపచేసి హృదయం, పంచభూతాలు, ఇంద్రియాలు మరియు అంతఃకరణలో భగవంతుడి స్మరణ చేయసాగాడు. ధ్రువుడు భగవంతుడిలో ఎంతగా లీనమయ్యాడంటే అతనికి సర్వత్రా కృష్ణుడే కనిపించసాగాడు. మహత్తత్వం మొదలైన వాటి ఆధారంతో ప్రకృతి మరియు పురుషుడైన ఈశ్వర బ్రహ్మని ఎప్పుడైతే ధ్రువుడు ధారణ చేశాడో అప్పుడు అతనికి తేజస్సుకి మూడు లోకాలు కంపించసాగాయి. అతని తేజస్సుకి మూడు లోకాలు కంపించసాగాయి. ఎప్పుడైతే ఒంటికాలితో ధ్రువుడు నిల్చుని ఉన్నాడో అప్పుడు అతని కాలి బొటనవేలుతో ఒత్తబడిన భూమి గజేంద్రుడు ఎక్కినప్పుడు నావ ఎలాగైతే ఒక పక్కకి ఊగిపోతుందో అలాగే ఒక పక్కకి వంగిపోయింది. ప్రాణాన్ని, ప్రాణద్వారాన్ని మూసేసి ధ్రువుడు ఆత్మలో అభేద్యమైన బుద్ధితో ఆత్మరూపమైన భగవానుడిని ధ్యానించసాగాడు. అప్పుడు తన ప్రాణాన్ని ఆపిన వేళ ప్రాణతత్వం ఆగిపోయి లోకపాలురతో సహా దేవతలు అతి పీడితులై భగవంతుడి వద్దకు వెళ్ళారు. దేవతలు భగవంతుడితో, దేవా, అందరి ప్రాణుల శ్వాస ఆగిపోవడం ఎప్పుడూ చూడలేదు, దానికి కారణం కూడా తెలియడం లేదు. ఓ శరణాగత వత్సల, ఈ క్లేశాన్ని నుంచి మమ్మల్ని రక్షించండి అని మొరపెట్టుకున్నారు. అప్పుడు భగవంతుడు వారితో, భయపడకండి, మీరు మీ మీ స్థానాలకు వెళ్ళండి. మీ శ్వాస ఆగిపోవడానికి కారణం ఉత్తానపాద రాజకుమారుడు ధ్రువుడు తన తపస్సుతో విశ్వరూపంలో ఏకత్వాన్ని పొందడమే. ఆ బాలుణ్ణి ఒప్పిస్తే మీకు కళ్యాణం అవుతుంది అని సర్ది చెప్పాడు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో 8వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో 9వ అధ్యాయంలో శ్రీహరి నుంచి వరం పొంది ధ్రువుడు తన దేశానికి వెళ్ళి తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని పాలించడం విందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.